చూసారు కదండి, కోడిగుడ్లు తొనల కూర అయితే అయిపోయిందనమాట. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది, చాలా ఈజీ సింపుల్ అనమాట. పూర్తి వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. హలో అండి, ఈరోజైతే నేను కోడిగుడ్ల తొనల కూర అయితే చేయబోతున్నాను. దానికి కావాల్సిన 4 కోడిగుడ్లు అయితే తీసుకొని ఒక బౌల్లో వేసేసి ఒక గ్లాస్ వాటర్ అయితే పోసి గుడ్లు పలకకుండా కొంచెం ఉప్పు కూడా వేసి ఉడకబెడుతున్నాను అనమాట. ఇది కరెంటుది అనమాట, ప్రెస్టేజ్ ఇది మాది స్టవ్. దీని మీద నాన్ స్టిక్ ఇవి వాడచ్చు, అలానే స్టీల్ ఇవి కూడా ఉంటాయి. దీని మీదకి యూజ్ చేసే గిన్నెలు, టీ పెట్టుకోవచ్చు, కూర, రైస్ అన్నీ ఉంటాయి దీని మీద కూడా మనకి. చూడండి, ఇందులో ఈ రూమ్లో లైటింగ్ చాలా తక్కువ ఉందండి, అందుకే కనబడట్లా. డీప్ ఫ్రై చేసుకోవచ్చు, ఇడ్లీ చేసుకోవచ్చు, హాట్ వాటరు, పాలు, కర్రీసు, సలాటు, ప్రెషర్ కుక్కరు, దోశ పెట్టుకోవచ్చు అనమాట. ఇది చాలా మనకి టైం సేవ్ అవుతుంది, చాలా ఈజీగా అవుతుంది. కోడిగుడ్లు అయితే నేను దీని మీద అయితే ఉడకబెడుతున్నాను. ఈరోజు అయితే కోడిగుడ్లు తొనల కూర అయితే చేయబోతున్నాను. చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. గుడ్లు ఉడికిన తర్వాత పొట్టు అయితే తీసుకోవాలి. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజైతే కోడిగుడ్లు తొనల కూర అయితే చేయబోతున్నాను. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. దానికి కావాల్సిన ఒక 4 కోడిగుడ్లను అయితే ఉడకబెట్టుకొని పొట్టు అయితే తీస్తున్నానండి. ఈరోజైతే ఇక్కడైతే చిన్న గ్యాసే ఉంది, పెద్ద గ్యాస్ అయితే లేదు. ఇది కరెంటుది ఫ్రెష్ చేసేది అనమాట. ఇది కొని కూడా 2 years అవుతుంది. దీని మీద కూడా వంట చేసుకోవచ్చు. ఇవి మనకి స్టీల్వి ఇట్లుంటవి, దీని మీద యూజ్ చేసుకోవచ్చు. నాన్ స్టిక్ వాడుకోవచ్చు, అలానే స్టీల్ కూడా సపరేట్గా ఉంటాయి. ఎలక్ట్రానిక్స్.
Induction stove.
నేను ఒక 4 కోడిగుడ్లు అయితే ఉడకబెట్టానండి. పొట్టు అయితే తీస్తున్నాను. ఇలా ఉడకబెట్టిన ఎగ్గుని ఇలా కట్ చేసుకొని, ఈ మూన్ ఉంది కదండి, చందమామ అంటారు కదా, దీన్ని అయితే తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీంట్లో ఉన్న మూన్ తీసి ఒక బౌల్లో అయితే వేసుకోవాలండి. ఇలా దీంట్లో ఉన్న చందమామను తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా ఎగ్గునైతే ఇలా చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకోవాలి. కళాయి పెట్టుకున్నానండి. దీని మీద మన గిన్నెలు అన్నీ ఉంటాయి షాపులలో. ఇప్పుడు దీంట్లో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక 2 పావులు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడవ్వాలి. ఈలోపైతే ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకొని నీట్గా పొట్టు తీసి కడిగేసి సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలానే ఒక 2 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట, కచ్చా పచ్చాగా దంచాను. ఆయిల్ వేడైందండి. ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి.
వేసుకొని కలుపుకోవాలండి. ఈ ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు ఒక 5 నిమిషాలు ఆయిల్లో మగ్గాలి. ఉల్లిగడ్డలు అయితే ఆయిల్లో మంచిగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఒక అర స్పూను పసుపు వేసేసుకొని కలుపుకోవాలి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట ఇలా చేస్తే కూరని. ఎప్పుడు కోడిగుడ్డు ఫ్రై, కోడిగుడ్డు పులుసు కాకుండా ఇలా చేయండి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కొంచెం స్టవ్ మనకి ఎంత కావాలంటే అంత తగ్గించుకోవచ్చు. దీంట్లో ఇప్పుడు ఒక స్పూను కారం వేస్తున్నానండి. అలానే ఒక స్పూను సాల్ట్ వేస్తున్నా, ఇంకొంచెం వేస్తాను, సరిపోతే వేసుకోవచ్చు. సాల్ట్ కొంచెం అయితే ఎక్కువ వేస్తే. ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలండి. ఈ వాటర్ ఒక గ్లాస్ వాటర్ పోసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఈ వాటర్ బాగా ఒక పొంగు వచ్చేంత వరకు పెట్టుకోవాలి. వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఇప్పుడైతే మూత తీద్దామండి. చూసారు కదా, వాటర్ అయితే మంచిగా మనకి మసలాయన్నమాట. ఇప్పుడు ఈ కోడిగుడ్లని ఉడకబెట్టుకున్న వాటిని ఇలా మనం మామిడి ముక్కల్లాగా, కొంచెం పెద్ద సైజు దోసకాయ ముక్కల్లాగా కట్ చేసుకున్నాం కదా, ఈ ముక్కలన్నిటినీ వేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్నాం కదా ఉడకబెట్టిన కోడిగుడ్డు ముక్కలు ఇలా వేసేసుకోవాలి. వాటర్లో కారకోకుండా ఈ ముక్కలన్నీ ఇలా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఎగ్గు తొనల కూర అంటారు, కోడిగుడ్లు తొనల కూర అని కూడా అంటారు. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇవి చందమామ ఉంది కదండి, మూను ఎగ్గు ఉడకబెట్టిన తర్వాత ఈ మూను మనం కట్ చేసి తీసాం కదా, ఇది అన్నంలో కలుపుకొని మనం అన్నం ముద్దలో కలుపుకొని తినొచ్చు, వేస్ట్ అవ్వవు ఇవి. చూసారు కదండి, కోడిగుడ్లు తొనల కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి కానీ గరం మసాలా కానీ వేసుకోండి. నేనైతే ప్రస్తుతానికి ఇక్కడ ధనియాల పొడే ఉంది ఇక్కడ ఈ ఇంట్లో, సో నేనైతే ధనియాల పొడి అయితే ఒక అర స్పూన్ అయితే వేసాను అనమాట. ఒకసారి కలుపుకుందాము. చాలా అంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. కోడిగుడ్లు తొనల కూర, ఎగ్గు తొనల కూర.
చూడండి, ఇంట్లో ఒక 2 కోడిగుడ్లు ఉన్నా సరే ఇంట్లో వాళ్ళందరూ తినొచ్చు ఇలా చేసుకుంటే. అదే ఉడకబెట్టి పులుసు చేసామనుకో, రెండే రెండు కోడిగుడ్లు ఎవరికి వేయాలి ఏంటో కూడా తెలియదు. ఇలా అయితే తలా ఒక 2 పీసులు వేసుకున్నా ఇంట్లో వాళ్ళందరికీ సరిపోతుంది కోడిగుడ్డు. ఒక 2 నిమిషాలు ధనియాల పొడి వేసాం కదండి, ఒక 2 నిమిషాలు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూసారు కదండి, కోడిగుడ్లు తొనల కూర అయితే అయిపోయిందనమాట. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది, చాలా ఈజీ సింపుల్ అనమాట.
సో చూసారు కదా, ఈవినింగ్ అయితే అయిపోయిందనమాట. ఇలా ఉంటుంది బయట, చాలా అంటే చాలా బాగుంటుంది. వెదర్ కూడా ఇక్కడ కూల్గా ఉంటుంది హైదరాబాద్లో, మీకు తెలిసిందే. సో మా సీరియల్ ప్రతిరోజు 6 o'clockకి ఈవినింగ్ వస్తుంది. డెఫినెట్గా అందరూ చూడండి, అందరూ ఆదరించండి, మీ సపోర్ట్ మాకు కావాలి. ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ అనమాట. డైలీ మండే టు సాటర్డే 6 o'clockకి ఈవినింగ్, డెఫినెట్గా అందరూ చూడండి. ఓకే,
ఓకే అండి, బాయ్ అండి.
ఇంకా
షూటింగ్ అయితే వెళ్ళిపోయారు మా వారు. నేను బయట రేపు మార్నింగ్ 6కి వెహికల్ వస్తుంది, యోధాని తీసుకుని నేను షూటింగ్కి వెళ్ళాలి.
రేపు మాకుందనమాట షూట్.
ఇప్పుడైతే టీ పెట్టేసుకొని రైస్ వండేసా, అలానే కూర చేసి గిన్నెలు అయితే కడిగేసాము, బట్టలు కూడా ఉతికేసాము. అననైతే ఆడుకుంటుంది. ఇంకా మా వారు షూటింగ్ అయిపోయిన తర్వాత రేపు మార్నింగ్ వాళ్ళు వెళ్తారు, అనని కూడా వెళ్ళిద్ది. ఈ వన్ డే మాతో పాటు ఇక్కడ ఉన్నారు.
బాయ్ అండి, thank you so much for watching.